రైతులందరికీ నమస్కారం అండి. రెండు ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే రెండు మంచి విషయాలు చెప్పాలని, రెండే రెండు మంచి విషయాలు, అంతకన్నా నా దగ్గర పంచుకోవడానికి మిరప గురించి అయితే లేవు. అవి కూడా రైతులకైతే మంచిగా ఉపయోగపడే విషయాలే. దాన్ని అయితే మీకు తెలియపరచడం అయితే జరుగుతుంది. గంట నుంచి వర్షం పడుతుంది, గంట గంట పైన అయింది. భారీగా వర్షం పడుతుంది గంటన్నర నుంచి. సహదేవుడు సహదేవుడు హాయ్ బ్రో, హాయ్ అన్న. ఏ ఊరు? దాచేపల్లి రావట్లేదు ఏంటి? దాచేపల్లి మా మిర్చి యార్డుకి రాకపోవడానికి కారణం ఏంటంటే, మనమేం లైవ్ వీడియోలు తీస్తాము, అక్కడేమో రేట్లు, అక్కడ పాట పాడిన రేటు 14,000, 14,500 పాట పాడాడు అనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి 13,500 అడుగుతుండు. మన రైతులేమో లైవ్లో మన మిర్చి యార్డు పాట వీడియోలు మనం చూస్తుంటారు. ఏ ఏ ఏసీలో కొనుగోలు జరుగుతాయో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. మనుషులు ఎవరున్నారు, ఎక్కడున్నాయి బస్తాలు ఏంటనేది చాలామంది అబ్జర్వ్ చేస్తుంటారు. ఎలా ఉన్నారు? బాగున్నా సహదేవుడు అన్న. చెర్రీ చరణ్ హాయ్ అన్న. I'm Ramakrishna. Okay hi అన్న. రెండు మంచి విషయాలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో అయితే మీకైతే లైవ్ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇంకా మన రైతులు లైవ్లోకి వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. మరీ ముఖ్యంగా మెయిన్ టాపిక్ నేను చెప్పేది, ప్రస్తుతానికైతే చాలా నర్సరీలలో మిరపనార అయితే బాగా చనిపోతుంది. ఎందుకంటే గత 10 రోజులు చల్లని వాతావరణం ఉంది అన్ని ఏరియాల్లో. ఆ చల్లని వాతావరణం రాకముందు ఒక 20 రోజుల కిందట నర్సరీలలో ఎగుడు దిగుడుగా పైన కింద ట్రేలల్లో ఇత్తనాలు వేసి వరుసగా నిలబెట్టినప్పుడు కింద ట్రేలు వస్తున్నాయి, పైన ట్రేలు రావట్లే కొంతమంది నర్సరీ వాళ్ళకి. అదో ప్రాబ్లం ఫేస్ చేశారు 20 రోజుల కిందట. ఇప్పుడు రీసెంట్గా ఒక 15 రోజుల నుంచి 10 రోజుల నుంచి వేసిన విత్తనాలు ఏ అయితే ఉన్నాయో అవి ఇప్పుడు చనిపోతూ ఉన్నాయి ఎండకి బాగా, 40 డిగ్రీల ఎండ. అవి కూడా విత్తనం వేసిన 15 రోజుల లోపే, విత్తనం వేసిన 15 రోజుల లోపే బాగా ఎండిపోయి చనిపోతున్నాయి అంతవరకు మనం చూసుకున్నట్టయితే. ప్రజెంట్ అలాంటి సమస్య ఉంది ప్రజెంట్. సరే, ఇది అన్ని నర్సరీల్లో ఉందా అని పూర్తి స్థాయిలో మనకు తెలియదులే, కానీ నేను చూసిన చాలా నర్సరీల్లో అయితే అలాంటి సిచ్యువేషన్ అయితే రన్ అవుతూ ఉంది. సతీష్ అన్న అయితే నేను లైవ్ పెట్టి పెట్టగానే మాత్రం లైన్లోకి వస్తాడు. పెరగడానికి ప్రధాన కారణాలు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎందుకంటే కొంతమంది లైవ్లోకి వచ్చే రైతులు ఉన్నారు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎలా రేట్లు పెరుగుతాయి, ఎంత మేర రేట్లు పెరగచ్చు, ఎంతవరకు అవకాశం ఉంది, ఏ నెలలో అమ్ముకోవాలి, ఏ నెల లోపు అమ్ముకుంటే మంచిది. ఈ రేట్లు భారీగా పెరగడానికి ఒక భారీ కారణం అయితే ఉంది. ఆ భారీ కారణాన్ని అయితే మీకు భారీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అన్న, ఇప్పుడు మిర్చి నాటుకోవడానికి ఏఎన్ఆర్ రెడీగా ఉంది. ఏఎన్ఆరా?
ఏం నారు?
ఏఎన్ఆర్ రెడీ, ఏఎన్ఆర్ రెడీగా ఉంది.
ఏ నాకు రెడీ ఉంది.
ఓకే, ప్రజెంట్ అయితే మీకు ఉంది మనది తేజ ఉంది, తేజ మృదా 5G ఉంది లైన్లో. తర్వాత ఆర్మూర్ ఉంది, 345 ఉంది. మీకు నా నెంబర్కి రేపు ఫోన్ చేయండి, నేను నర్సరీ అతని నెంబర్ ఇస్తాను, మౌలాలి. నాకు మధ్యాహ్నం మార్కాపురం నుంచి చేసినట్టుంది ఈ మౌలాలి అనే పర్సన్. బాగా ఆగలా.
ఏ కరకరలాడుతుంది.
గంట నుంచి గంటన్నర నుంచి వర్షం దంచి కొడుతుంది బాగా. సరే, మనం ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఇవన్నీ మనం రోజువారీ ముచ్చటించుకునే.
భారీగా పెరగడానికి ప్రధాన కారణం ఒకటి, అనుకున్నంత సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు. ఉన్న సూపర్ డీలక్స్ క్వాలిటీల మీద ఎక్స్పోర్టర్స్ ఆధారపడాలి. ఎక్స్పోర్ట్ చేయాలంటే కాయ క్వాలిటీ బాగుండాలి. చైనానే ఎందుకు భారీగా కొనుగోలు చేయబోతుంది అంటే, నాకు తెలిసి మొన్నటిదాకా మనం చైనాతో గొడవ పడింది విషయం తెలిసిందే. కానీ ఈ 2 రోజుల నుంచి అయితే మనం చైనాతో కూడా స్నేహం అనేది కంటిన్యూ అవ్వబోతుంది. ఇంతకుముందు పాకిస్తాన్ బంగ్లాదేశ్ యుద్ధం వల్ల కొంత గ్యాప్ వచ్చింది చైనాకి మనకి. 4 సంవత్సరాల నుంచి నల్ల తామర పురుగు కొట్టిన మిరపకాయలు ఎక్స్పోర్ట్ చేసిన ఏ రోజు రిటర్న్ పంపలా. మొన్న ఒక 60 కంటైనర్లు 70 కంటైనర్లు రిటర్న్ పంపించింది. మందులు అవశేషాలు ఎక్కువ ఉండి కాదు, దేశాలకి దేశాలకి గొడవల వల్ల 4 సంవత్సరాల నుంచి మనం పంపిస్తూనే ఉన్నాం కదా. అప్పటి నుంచి నల్ల తామర పురుగు వచ్చిన కాడి నుంచే కదా. నా నెంబర్ అన్న 9063617378.
మళ్ళీ.
9063617378. అయితే ఇప్పుడు సరే, ప్రస్తుతానికైతే చైనాతో మనకి సరైన ఫ్రెండ్షిప్ ఇంతకు ముందు ఉండేది. ఇప్పుడు గత కొంతకాలంగా అది చెదిరిపోయింది. స్టాకులు కూడా కొనుగోలు తగ్గిపోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే హఠాత్తుగా అమెరికా మనల్ని శత్రువుని చేసుకుంటుంది. అమెరికా మనల్ని శత్రువుని చేసుకుంటుంది. దీనివల్ల మిర్చికి దీనికి ఏం సంబంధం ఉండొచ్చండి అని కొంతమంది అడగొచ్చు. కానీ 4 నెలల కిందట మనం చైనాని శత్రువుగా చేసుకొని అమెరికాతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలని చూసాము. కానీ మనం రష్యా నుంచి ఎప్పుడైతే పెట్రోల్ దిగుమతి చేసుకుంటున్నామో అమెరికాకు కడుపు మంట కలిగింది. ఆ కడుపు మంట కలగడం వల్ల ఏంటంటే ఇండియా రష్యా నుంచి పెట్రోల్ అయితే కొనుగోలు చేయొద్దని కరాఖండిగా ఖండిస్తుంది అమెరికా. ఎందుకంటే వేల కోట్ల, లక్షల వేల కోట్ల రూపాయలు రష్యాకి వెళ్తాయి కాబట్టి. అంటే మనం రష్యా దగ్గర నుంచి దిగుమతి చేసుకుని మనం ఇతర దేశాలకు సప్లైలు చేస్తూ ఉన్నాం.
ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు అన్న, మెయిన్ పాయింట్లోకి రా అన్న, అది ఇదని అనుకోవచ్చు. కానీ ఈ సోదితోనే ముడిపడి ఉంది పాయింట్ అంతా. మనం 4 నెలల కిందట చైనాని దూరం చేసుకొని, అంటే మనం దూరం చేసుకోవాలా, కాకపోతే చైనా వాడు చిన్న వ్యాపారంతో మన భారతదేశానికి వల వేశాడు. మన భారతదేశం లొంగల, అంటే ఉన్న ప్రధానమంత్రి ఆ మాట వినలా. ఆ ప్రధానమంత్రి మాట వినకపోయేసరికి పాకిస్తాన్ పక్కలో బల్లెంలాగా పాకిస్తాన్ ఒకటి ఉంది కదా, దాని ద్వారాగా కొంచెం రెచ్చగొట్టే చర్యలు చేశాడు. ఆ రెచ్చగొట్టిన తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ కూడా మన మీద రెచ్చిపోవడం అయితే జరిగింది. సరే, ఆ గొడవ వదిలేయండి. అప్పుడు ఏంటంటే మనకి చైనా అనేది మనకి అంత ఇంతకుముందు క్లోజే. ఎందుకంటే మనం దిగుమతి చేసుకునే వ్యవసాయానికి సంబంధించిన పురుగు మందులన్నీ 100% చైనా నుంచి మనకి దిగుమతి అయినవే. ఎందుకంటే మనం వాడే మందులు కెమికల్ కానీ, బయోలు కానీ, యూరియా కానీ, డిఏపి కానీ రకరకాలై మనం చైనా నుంచి దిగుమతి చేసుకుంటూ ఉంటాం. మనకిప్పుడు చైనా ఈ మందులు ఆపేసరికి మనం దుబాయ్లోనే ఒమాన్ అనే దేశం, దుబాయ్ దేశంలోనే ఒమాన్ అనే పెద్ద పట్టణము, టౌను, మరి మనకు అది తెలియదు. ఆ ఒమాన్ అనే దేశం నుంచి అయితే మనం దిగుమతి చేసుకుంటున్నాం ఎక్కువ. అంటే గ్రోమోర్ వాళ్ళు కొనుగోలు చేస్తారు, గ్రోమోర్ నుంచి మనకు వస్తుంది. ఇప్పుడు కూడా మన ఊర్లలో చూసుకుంటుంటే మీరు కూడా నాకు శత్రువే సైదరా, thanks అన్న. అయితే పాయింట్ మర్చిపోయినా. ఇప్పుడు మనం ఊర్లల్లో చూసుకుంటే ప్రజెంట్ డిఏపి యూరియా కావాలి అనుకుంటే రికమెండేషను ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది. నాకు తెలిసి ఈ సంవత్సరానికి ఈ మందు కట్టలు దొరకాలంటే, మనం పొలాలలో చల్లుకునే మందు కట్టలు దొరకాలంటే చాలా కష్టం. ఎందుకంటే చైనా ఒక్కసారిగా ఎక్స్పోర్ట్ ఆపింది, మనకు వచ్చేవన్నీ ఆపేసింది. మళ్ళీ అవన్నీ ఆ స్నేహబంధం అని మళ్ళీ ఇప్పుడు దాకా మొన్న అమెరికాతో క్లోజ్ అయ్యి అమెరికా ద్వారాగా వ్యవసాయానికి సంబంధించిన కెమికల్ కానీ, పొలాలలో చల్లుకునే యూరియాలు, డిఏపీలు కానీ ఇవన్నీ దిగుమతి చేసుకోవాలని చూసింది భారతదేశం. ఎందుకంటే కొంచెం కాస్ట్ ఎక్కువైద్ది. చైనాలో జనాభా ఎక్కువ, ఒక వస్తువుని 10 మంది తయారు చేస్తారు. కానీ అమెరికాలో ఒక వస్తువుని ఒకడే తయారు చేయాలి. ఖర్చు ఎక్కువ, శ్రమ ఎక్కువ, ఎక్కువ రోజులు పట్టిద్ది. కానీ చైనాకి అంత ఉండదు. ఒక వస్తువును 10 మందిని ఒకే రోజులో ఒకే గంటలో తయారు చేసేంత కెపాసిటీ ఉంది చైనాకి. అయితే కొన్ని అనివార్య ఈ పాకిస్తాన్ యుద్ధం వల్ల మనం దానికి చైనా దానికి సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం చైనాను దూరం పెట్టాం. వాళ్ళు కూడా మన స్టాకులు దూరం పెట్టారు. ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే మొన్న మొన్న 2 రోజుల కిందట మన దేశానికి సంబంధించిన ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు చైనాలో ఉన్న కొంతమందిని కలవడం జరిగింది. మనం మిత్రుడు అనుకున్న అమెరికా ఇప్పుడు దూరం అవుతుంది. అంటే అమెరికాకి మనం దూరంగా, ఎందుకంటే ప్రెసిడెంట్ మారిన తర్వాత ఇంకొక ప్రధాని మారిన తర్వాత ఇంకో ప్రధాని వస్తాడు. కాబట్టి ఈ ప్రధానితో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి దూరంగా పెడుతున్నాం. కానీ మనకు ప్రొడక్ట్లన్నీ పంపించే, వ్యవసాయానికి సంబంధించిన ప్రొడక్ట్లన్నీ పంపించే తక్కువలో మనకి చైనానే ఆప్షన్ ఉంది. మళ్ళీ ఇప్పుడు చైనాతో వ్యాపార సంబంధాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ లోపు ఏంటంటే ఈ మిర్చికి ఉన్న డిమాండ్ ఏంటంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీలు లేవు చాలా వరకు. ఉన్నాయి కూడా రైతులు ఎవరు పెట్టట్లా, అమ్మట్లా. ఎందుకంటే రేట్ల కోసం ఎదురు చూస్తుంటారు. డబ్బులు అవసరం ఉన్న రైతులు అమ్ముకోవడం అయితే జరిగింది. చాంద్ భాష హాయ్ అన్న, హాయ్ వెంకట హాయ్ అన్న. ఈ సంవత్సరం తేజ 15కి మించి వెళ్ళకపోవచ్చు. ఖచ్చితంగా వెళ్ళిద్దన్న, 15 ఏందన్న, రేపు నవంబర్ లోపు, ఆగస్టు సెప్టెంబర్, ఇది ఆగస్టు కదా, ఆగస్టు తీసేయండి, సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, ఈ 3 నెలల్లో మాత్రం నవంబర్ లోపే అమ్ముకోండి రైతులు ఎవరైనా సరే. నవంబర్ దాటిన తర్వాత అయితే ఉంచుకోవద్దు, నవంబర్ లోపు అయితే అమ్ముకోండి. ఎందుకంటే డీలక్స్కి మంచి రేట్ అయితే వస్తుంది. డీలక్స్లు రేట్లు పడితేనే మిగతా వెరైటీలకు కూడా రేట్లు అదే మీడియం కానీ మీడియం బెస్ట్లు కానీ ఎంతకన్నా తక్కువ క్వాలిటీ తక్కువ ఏవైతే ఉంటాయో వాటికి కూడా రేట్లు పెరుగుతూ ఉంటాయి. ఏదైనా భారీగా కొనుగోలు అయితే జరిపిద్ది చైనా. ఇప్పుడు చైనా కొనుగోలు చేసిన మిర్చి ఏదైతే ఉందో మన మిర్చి, అవి ఇతర దేశాలకి అమ్ముకునే ఆస్కారం ఉంది. ఇప్పుడు ఇతర దేశాలకి చైనా అమ్ముకునే ఆస్కారం ఉంది. అందుకని కొనుగోలు అయితే ఎక్సలెంట్గా చేసిద్ది. ఇప్పుడు 50K Sivaganga nursery, ఇప్పుడు 15K పెంచుతారు, మళ్ళీ క్రాప్ రాగానే 10K వస్తుంది. ఇప్పుడు నార్లు వేసే టైము అవుతుంది కదా, నార్లు వేసే టైంకి దానికి సంబంధం లేదు.
మా దగ్గర బాగానే వేస్తారు, ఖర్చులు బాగా ఉన్నాయి. 5G sale అయిందా బ్రో? సూపర్గా అయిందన్న, హ్యాపీగా అమ్ముకున్నాం. రైతులు మంచిగా ఆదరించారు మిగతా 5Gని. చైనా అయితే భారీగా కొనుగోలు అయితే చేయబోతుంది. మనకు కూడా చైనా నుంచి అయితే వ్యవసాయానికి సంబంధించిన ప్రోడక్ట్లు అయితే రాబోతున్నాయి. అది కొంచెం మన ఇండియన్ గవర్నమెంట్కి భారతదేశానికి సంబంధించిన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2 రోజుల కిందట డిస్కషన్ అయితే మొదలవుతుంది. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. రష్యాతో మంచి సంబంధం ఉంది. అంటే ఎక్స్పోర్ట్ పరంగా వాణిజ్యానికి సంబంధించిన ఆ దేశాలకు ఏమేం కావాలా అన్నది ప్రతిదీ మన దగ్గర దొరికిద్ది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఈ మంత్లో 16 చూడొచ్చా బ్రో? ఈ మంత్లో అయితే 16 రాదులే అన్న, ఈ మంత్లో రానివ్వర్లే. రైతులు సూపర్ డీలక్స్లు బేరాలకు పెట్టట్ల. ఒక నెల పెట్టకపోయినా పర్లా, ఇంకొక నెల పెట్టకపోయినా పర్లా, రైతులు ఈ 2 నెలలు పెట్టకపోయినా పర్లా, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, సెప్టెంబరులో కూడా పెట్టకపోయినా పర్లేదండి సూపర్ డీలక్స్లు. అక్టోబర్ నవంబర్లో మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి. ఎందుకంటే మోడీ 29 వెళ్తున్నారు. అన్న మంచిగా ఫాలో అవుతుండు వెంకటన్న న్యూస్. మోడీ 29న చైనా వెళ్తున్నారు. అవును, కంపల్సరీగా వెళ్తున్నారు, చైనా వెళ్తున్నారు. చైనా వెళ్ళిన తర్వాత వ్యాపారానికి అంటే ఇన్నాళ్ళు మనం చైనాని ఎందుకు దూరం పెట్టాము అంటే మనం దూరం పెట్టాము, వాళ్ళు దూరం పెట్టారు. పాకిస్తాన్ వాడికి చైనా వాడు ఫుల్ సపోర్ట్ చేశాడు. ఇప్పుడు ఏంది, భారతదేశంలో ఉన్న అత్యంత ధనవంతుల్లో మోడీ సపోర్ట్ చేసే అదానీ, అంబానీలు ప్రపంచ కుబేరుల్లో మంచి ఒక స్థాయిలో నిలబడుతున్నారు. దానికి కారణం గవర్నమెంటు లేకపోతే అది ఇదని రకరకాలుగా చెప్తున్నారు. అయితే అమెరికా కొన్ని కుట్రలు పన్ని అంటే ఎప్పుడు అమెరికా కూడా ఏం చేస్తుందంటే ఒక దేశం ఎదుగుతుంది అంటే ఆ దేశాన్ని ఎలా తొక్కాలి, తన కింద ఎలా ఉంచుకోవాలని అమెరికా ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. దానికోసం కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి దేశాలని నాశనం చేయడానికి కూడా అమెరికా ఒక ముందంజలో ఉంటుంది.
రమేష్ వంగూరి హాయ్ అన్న. గుంటూరులో లేవు ఎక్కువ సూపర్ డీలక్స్లు, ఖమ్మంలో ఉన్నాయి. ఓకే. నాగు నాగు హాయ్ అన్న. హాయ్ కోటిరెడ్డి గంట హాయ్ బ్రో, హాయ్ అన్న. అయితే ఇప్పుడు అన్న అన్నట్టు సూపర్ డీలక్స్లు ఉన్నాయి. గుంటూరు కానీ ఇటు పల్నాడులో కానీ సూపర్ డీలక్స్లు ఉన్నాయి. ఉన్నాయి కానీ రైతులు పెట్టట్ల. అంటే తేజ వచ్చేసరికి ఖమ్మం ఒకటే కాబట్టి అక్కడే ఉంటాయి కాబట్టి తేజాలకు సంబంధించింది ఈ సంవత్సరం. అబ్బా అబ్బా అబ్బా. ఇదేం కాదులే, పెద్ద పెద్ద ఉరుములు పడుతున్నాయి. నాకు తెలిసి ఇక్కడ దగ్గరలో ఎక్కడో పడ్డది, పెద్ద ఉరుమే పడ్డది, పిడుగు పిడుగు పడ్డది. ఇంకా ఖమ్మంలో సూపర్ డీలక్స్ తేజాలు బాగున్నాయంటే అక్కడ పండించేది సూపర్ డీలక్స్లే కాబట్టి అక్కడే ఉంటాయి. ఆడితే వాంటింగ్ గుంటూరు ఎక్స్పోర్ట్ చేయాలంటే గుంటూరు నుంచి పోవాల్సిందే. ఈరోజు 14,000 వెంకట్ 14,000 అడిగారు. ఇవాళ 14,500 జరుగుతుంది. 14,000కు అడిగితే ఇవ్వమాకండి. నెక్స్ట్ మంత్ అయితే ఆల్మోస్ట్ ఇంకొక 2 డేస్లో మీకు అప్డేట్ ఇస్తా. చైనాతో మనకి వ్యాపారానికి సంబంధించిన ఎలాంటి డీలింగ్ కుదిరింది, చైనా మన దేశం నుంచి వస్తువులు దిగుమతి చేసుకుంటుంది, చైనా నుంచి వచ్చే వస్తువులు మనం దిగుమతి చేసుకుంటాం. దీనికి సంబంధించిన వ్యవహారాలని మీకు ఒక 2 రోజుల్లో తెలియపరుస్తా. ఎందుకంటే మోడీ గారు కూడా చైనాతో మాట్లాడటానికి కొంచెం ఇబ్బంది లేకుండా మాట్లాడే అవకాశం ఉంది. ఇంతకు ముందంటే ఇబ్బంది వల్ల మాట్లాడలా, ప్లస్ మనకి ఎక్స్పోర్ట్కి సంబంధించిన చాలా వరకు ఇప్పుడు చైనా వాడికి కావాల్సింది సూపర్ డీలక్స్లు. అవి ఇతర దేశాలకు సప్లై చేసుకోవడానికి చైనా వాడు భారీగా కొనుగోలు చేస్తాడు. అది జరిగిపోయే వాస్తవం. ఎందుకంటే ఆల్రెడీ వ్యాపారానికి సంబంధించిన విషయాలు చిన్నగా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అంటే ఎక్కువ ఖమ్మం కానీ వరంగల్ కానీ ఎక్కువ గుంటూరు వాళ్ళ ఆధీనంలోనే నడుస్తాయి. ఎందుకంటే గుంటూరు వాళ్ళకి సంబంధించిన ఎంప్లాయీసే అక్కడ ఉంటారు. మనం అక్కడ కొనుగోలు చేసే వాళ్ళందరూ వాళ్ళ డబ్బులతో ఏం కొనుగోలు చేయరు. ఎందుకంటే గుంటూరులో కొన్ని ఆఫీసులు ఉంటాయి. ఆ ఆఫీసుల ద్వారాగా కొంతమంది ఏజెంట్లు ఉంటారు. ఆ ఏజెంట్లకి నెల నెల జీతం ఉంటుంది. 30,000 40,000 జీతాలు ఉన్న ఏజెంట్లు కూడా ఉన్నారు.
ఎంప్లాయీస్ 18,000. వెంకట్ బ్రో, 18,000 పోతుందా? ఏదైనా నేను ఒక 2 డేస్లో చెప్తాను. మాది సత్తెనపల్లి బ్రో. ఓకే అన్న. ఒక 2 డేస్ వ్యాపారానికి సంబంధించిన అప్డేట్ వస్తే కానీ నేను మళ్ళీ లైవ్ వీడియో పెడతా. లేకపోతే నేను లైవ్ వీడియోలు పెట్టక దాదాపు 20 రోజులు, 25 రోజులు అవుతుంది. మాది రెంటచింతల. రెంటచింతల. ప్రస్తుతానికైతే అమ్ముకునే రైతులైతే డబ్బుల పరంగా ఇబ్బంది ఉంటే అమ్ముకోండి. ఏదైనా నవంబర్ లోపే అమ్ముకోవాలి ఏ రైతైనా సరే. న్యూ క్రాప్ ఇంక్రీజ్ అవుతుందా? లేదండి బాబు. అసలు ఈ సంవత్సరం క్లైమేట్ సపోర్ట్ చేయట్లా, చాలా వరస్ట్గా ఉంది. న్యూ క్రాప్ అయితే పెరిగే అవకాశం లేదు అన్నట్టు మొత్తం చూసుకుంటే మనం ఒక 25%, 30% అనుకున్నాం, కానీ 35 అయితే దాటింది. 35% అయితే చిల్లీ అయితే పడుతుంది ఓవరాల్గా. ఆంధ్ర తెలంగాణలో 35% అయితే చిల్లీ పడుతుంది. మిరపనాట్లు వేస్తున్నారా అన్నయ్య? పచ్చికాయ అయితే వేస్తుండ్రు. ఇంకొక 10 రోజులు అయితే ఇలాంటి చల్లని వాతావరణం, ఈ 5-6 రోజులు 40 డిగ్రీల ఎండొచ్చి నర్సరీలలో మిరపనారు చనిపోతుంది. దాదాపు ఒక వారం నుంచి ఎండ
సో ఫస్ట్ ఆ బ్లాక్ ఉన్న ఏరియాలో ఒక సన్నటి వైర్ పంపిస్తాను.
ఫుల్లుగా చనిపోతుంది ఎక్కడికక్కడికి. మన ఛానల్లో పెట్టా, మిరపనారు కుప్పలు కుప్పలుగా చనిపోతుందని పెట్టా, చూడండి ఒకసారి.
ఆ వైర్ మీద ఒక బెలూన్ని పంపి ఆ బెలూన్ ఓపెన్ చేసి టైట్ బ్లాక్ని
ఏదైనా మళ్ళీ మిరపనారుకి రైతులే చనిపోతున్నాయి, వాళ్ళు వేసుకున్న
అలాగే ఆ స్టంట్ని చాలా జాగ్రత్తగా
న్యూ మిర్చి ప్రైజెస్ ఉంటుంది. ముందు కొంచెం చూద్దామండి ఈ 2 డేస్లో అసలుకి పాకిస్తాన్తో ఎలాంటి వ్యాపార సంబంధాలు చైనాతో మనకి వ్యాపార సంబంధాలు ఎలాంటివి నడుస్తాయన్నదే చర్చించిన తర్వాత.
ఇలా స్టంట్ అయిన ఆ స్టంట్ని కంప్లీట్గా అయిన తర్వాత ఆ బెలూన్
ఖమ్మం జిల్లాలో 30% మిర్చి తగ్గుతుంది ఈ సంవత్సరం బ్రో.
పైన Thank you for watching.
అవునా?
దయచేసి షేర్ చేయండి.
మేలు ఫిమేలు మొక్కజొన్న వైపు వెళ్తున్నారు.
మేలు ఫిమేలు మొక్కజొన్న వైపు వెళ్తున్నారు, ఓకే. కానీ ఇదే మేలు ఫిమేలు మొక్కజొన్న రాజస్థాన్లో అటు గుజరాత్ సైడు ఎకరానికి 50,000 ఇస్తారు ముందుగా రైతుకి. కానీ ఇక్కడ మనకి 20,000 30,000కే మనం అబ్బా మనకు ముందుగా ఇస్తున్నారు అనుకుంటాం. అక్కడ 50,000 ఇవ్వాల్సి వస్తుందని, అక్కడ భారం అవుతుందనే మేలు ఫిమేలు ఇచ్చే రైతులు మేలు ఫిమేల్ ఇచ్చే కంపెనీ వాళ్ళు మన ఆంధ్రాకి తెలంగాణకి రావడం జరుగుతుంది. అక్కడ 50,000 పెట్టే బదులు ఇక్కడ 30,000కే 20,000కే రైతులు ఒకే అంటున్నారు కదని ఇటు ఎక్కువ వస్తుండ్రు. తర్వాత మనకి ఇథనాల్ ఫ్యాక్టరీ ఉంది కదా, మొక్కజొన్న నుండి 20% ఆయిల్ పెట్రోల్ తీసే విధంగా ఇథనాల్ ఫ్యాక్టరీ వాళ్ళకి కావాలి మొక్కజొన్న. ఆ ఇథనాల్ ఫ్యాక్టరీ వాళ్ళు ఏంటంటే రకరకాలుగా యూజ్ చేసుకోవడానికి వాళ్ళకు ఉపయోగపడిద్ది ఈ మొక్కజొన్న. 2-3 కంపెనీలు ఉన్నాయి ఆంధ్ర తెలంగాణలో, వాటికి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు మేలు ఫిమేలు. మేలు ఫిమేల్ వచ్చేసరికి నీకు ఆ కంపెనీకి వెళ్ళిపోతాయి, మిగతాదంతా వీళ్ళు తీసేసుకుంటారు. మేలు ఫిమేల్ వచ్చేసరికి ఎక్కువ ఇతర దేశాలకు వెళ్తాయి. అంటే ఇక్కడి నుంచి ఇంకొక ప్లేస్లో వెయ్యాలి అనుకున్నప్పుడు ఇక్కడ మేల్ ద్వారాగా క్రాస్ అయిన ఫిమేల్ని విత్తనాలు తీసి ఇంకొక ఏరియాలో అమ్ముకుంటారు. టుడే గుంటూరు మిర్చి రేట్ తేజ చూడండి ఒకసారి మీరు ఆనందానికి నాకు చెప్తున్నాడుగా, నేనైతే ఫాలో అవ్వట్లా, నేనైతే మిర్చి యార్డుకి వెళ్ళట్లా, ఇక్కడ లోకల్లో నడికుడి. ఇంకొక 2 రోజులు అయితే మీకు మంచి సమాచారం అయితే అందిస్తా. భారీగా అయితే కొనుగోళ్ళు అయితే జరుగుతాయండి, దాంట్లో ఎటువంటి మొహమాటం లేదు.